మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. ఆరు గ్యారంటీల్లో మొదటి హామీ, మొట్టమొదటి హామీ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని. రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చిన అక్కా చెల్లెళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, రెండు వేల ఐదు వందలు రానటువంటి వాళ్ళందరూ కారు గుర్తుకు ఓటేయండి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంటే మొత్తంగా ఇలా కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? మహిళల్ని మోసం చేసింది, రైతుల్ని నట్టేట ముంచింది, పేదలను బతుకులను ఆగం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎవరికి మీరు మేలు చేసినారు? గద్దెనెక్కిన తర్వాత రైతుల్ని మర్చిపోతిరి, అవ్వా తాతలను మర్చిపోతిరి, అక్కా చెల్లెలను మర్చిపోతిరి. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, ఈ రాష్ట్రంలో నాలుగు నెలల లోపలనే నూట ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, ముప్పై ఎనిమిది మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. కరువు విలయ తాండం చేస్తూ ఉంది. కేసీఆర్ ఉండంగా ఐదేళ్లలో ఏ అక్క చెల్లె బిందె పట్టుకుని రోడ్డు మీదకి రాలే. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, మంచినీళ్ళకు కూడా కరువు వచ్చింది. రైతులు పంట పొలాలను తగలబెట్టే, నిప్పు పెట్టే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ హయాంలో. పశువులు గొర్రెలు మేకలకు ఇడిచిపెట్టే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ హయాంలో. మీ నీటి తీరువా విధానం బాగలేక, విద్యుత్ సరఫరాలో అంతరాయం ఉండడం వల్ల, మీ యొక్క పరిపాలనల వైఫల్యం వల్ల ఇవాళ దాదాపు ఇరవై లక్షల ఎకరాల్లో రైతుల పంటలు ఎండిపోతూ ఉన్నాయి. ఈ రోజుకు ముఖ్యమంత్రి గారికి చనిపోయిన రైతు కుటుంబాల్ని ఓదార్చడానికి సమయం దొరకలేదు, మంత్రులకు తీరిక లేదు. అరే ముప్పై ఎనిమిది మంది ఆటో కార్మికులు చనిపోతే ఒక్కరినన్నా పరామర్శించిండ్రా? పంటలు ఎండిపోతుంటే ఒక్కసారన్నా పంట పొలాల్లోకి పోయి చూశారా? మీరంతా రా ఈ ప్రతిపక్షాల ఇళ్లలోకి పోవుడు, ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టుడు, ప్రతిపక్షాలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం మీద ఉన్నది ప్రేమ, కానీ రైతుల మీద మీకు ప్రేమ లేదు. పిట్టల్లాగా ఆటో కార్మికులు రాలిపోతున్నా కనికరం లేని కాంగ్రెస్ పార్టీ ఇది. అందరికీ మోసం. ఇవాళ రైతులను మీరు నట్టేట ముంచింది కదా. ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలో చెప్పిన దాంట్లో ఒక్కటన్నా చేసిందా రైతులకు? మీరు చూడండి ఇందులో ఏం రాసిండ్రు, వంద రోజుల్లో అమలు చేస్తామని మీరు ఆరు గ్యారంటీలు, చాప్టర్ టూ, వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీల్లో రైతులకు చెప్పిండ్రు రెండు లక్షల రుణమాఫీ, పదిహేను వేల రైతు బంధు, కౌలు రైతులకు పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, వరికి మక్కకు అన్ని పంటలకు ఐదు వందల రూపాయల బోనస్. ఒక్కటన్నా అమలైందా? రైతులకు ఇచ్చే సహాయాన్ని పెంచుతారనుకున్నాం కానీ మీరు ఈ రకంగా రైతుల్ని ముంచుతారని అయితే మేము అనుకోలేదు.